నమస్తే, welcome to STUDIO4NEWS. Mulugu జిల్లా ఏటూరు నాగారం మండలం సివిల్ సప్లై జీసీసీ హమాలీ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన నిరవధిక నిరాహార దీక్షలు ఏడవ రోజుకు చేరిన సందర్భంగా ములుగు జిల్లా ఏటూరు నాగారం ఎంఎల్స్ పాయింట్ వద్ద సమ్మెలో పాల్గొన్న సివిల్ సప్లై హమాలీ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుంపెల్లి మునీశ్వర, ఏఐటియుసి ములుగు జిల్లా ప్రధాన కార్యదర్శి జంపాల రవీందర్ మాట్లాడుతూ ప్రభుత్వానికి చెడు పేరు తేవడంలో civil supply corporation state commissioner ముందు వరుసలో ఉన్నారన్నారు. చట్ట ప్రకారం సమ్మె నోటీస్ ఇచ్చినా కమిషనర్ ఏమాత్రం పట్టించుకోని కారణంగా తప్పనిసరి పరిస్థితుల్లో సమ్మె చేయవలసి వస్తుందన్నారు. కనుక ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు భేషజాలకు పోకుండా ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి పెంచవలసిన ఎగుమతి దిగుమతి ఛార్జీలను పెంచాలని, 26,000 రూపాయలుగా ఉన్న ఛార్జీలను 29 రూపాయలకు పెంచారని, రిపీట్, 20 రూపాయలుగా ఉన్న ఛార్జీలను 29 రూపాయలకు పెంచారు. కానీ జీవో విడుదల చేయలేదు. కనుక వెంటనే జీవో విడుదల చేయాలని, పెంచిన నాటి నుండి ఎరియర్స్ తో సహా చెల్లించాలని డిమాండ్ చేశారు. అలాగే బోనస్ 7,500 నుండి 10,000కు పెంచాలని, కుట్టుకూలి 1,200 నుండి 1,500కు పెంచాలని, ఈఎస్ఐ కార్డులు ఇవ్వాలని, హెల్త్ కార్డులు ఇవ్వాలని, అన్ని మండల పాయింట్లలో 10,000 టన్నుల గోదాములు స్వంతంగా నిర్మించాలని డిమాండ్ చేశారు. అలాగే సమస్యలు వెంటనే పరిష్కరించి సమ్మె విరమింపజేయాలని కోరారు. తద్వారా పేద, దిగువ మధ్యతరగతి ప్రజలకు, విద్యార్థులకు, అంగన్వాడీ కేంద్రాలకు, హాస్టళ్లకు సత్వర సరఫరా జరిగే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని కోరారు. దీక్షల్లో పాల్గొన్న వారు వెల్దండి కొమురయ్య, దానం భిక్షపతి, ఎం కుమార్, గాడిచెర్ల బాబు, అకినపల్లి రవి, పావుశెట్టి శ్రీధర్, బొద్దుల రాజు, సురేష్, శ్రీనివాస్, వెల్దండి సురేష్ పాల్గొన్నారు.
ఉన్నాము. ఇది జీవో కాపీ రిలీజ్ చేస్తే మేము తప్పకుండా పనిచేస్తాం అన్నట్టు.
ఎంఎల్ఎస్ పాయింట్ దగ్గర ఈ రోజుకు ఏడో రోజుకు సమ్మె చేరుకుంది హమాలీలది. అయినా కానీ ఇప్పటి వరకు నూతన జీవో, నూతన రేట్ల జీవో ఇంతవరకు ఇవ్వలేదు. ఇలాంటి ప్రభుత్వం ఇంతకుముందు ప్రభుత్వం కూడా చేయలేదు ఇలా. అందుకే దీనికి నిరసనగా ఇవాటికి ఏడో రోజు సమ్మె. ఖచ్చితంగా నూతన రేట్ల జీవో ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అంతవరకు ఈ సమ్మె కొనసాగుతూనే ఉంది. ఇంకా ఈ సమ్మెను ఉధృతంగా కొనసాగించాలని కోరుకుంటున్నాం.